అన్న ఎవరన్నా? తాండ్రా. తాండ్రా అంటే ఎక్కడ? తెలంగాణనా? సరే సరే. ఎన్నాళ్ళు కొన్నారు? సరే, అన్నీ హెచ్ఎఫ్ఏనా? కల్వకుర్తి దగ్గర తాండ్రానా? తెలంగాణ నుండి వచ్చినాడు తాండ్రా. చూడండి ఆవులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేసి. డీసీఎం కూడా మాట్లాడినాము. బాలాజీ డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు పశువులు దొరుకుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి బాలాజీ డైరీ ఫారంలో కల్వకుర్తి రైతు వచ్చేసి పది ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. పూట మీద పది పన్నెండు లీటర్లు. రేట్ల విషయానికి వస్తే డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల లోపలే రేట్లు అయితే చాలా తక్కువ రేట్లలో రైతు అయితే కల్వకుర్తి రైతు తాండ్రా అతనైతే కొన్నాడు. అలాగే బాలాజీ డైరీ ఫారంలో మంచి మేలైన మంచి జాతి కులం గల H F Jersey Holstein Denmark breed ఆవులైతే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయండి. వీరి ఫారంలో వచ్చేసి వీరి ఫారంలో వచ్చేసి చాలా మంది రైతులు తెలంగాణ, ఒంగోలు, అలాగే రాజమండ్రి, తెలంగాణ నుంచి అయితే చాలా మంది రైతులు వచ్చి వీరి డైరీ ఫారంలో అయితే పాడి సూడి ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి దగ్గర మంచి సరసమైన రేట్లకైతే దొరుకుతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే పాడి ఆవులు తీసుకునేటట్టయితే వీరి డైరీ ఫారంలో రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని అయితే ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. మంచి మేలైన జెర్సీలు, మేలైన హెచ్ఎఫ్ ఆవులు, మంచి సంఖ సన్నుగల ఆవులు అయితే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ జెర్సీ ఆవు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే గుడ్ల మైక్ కానీ నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా కంపల్సరీ పక్క గ్యారంటీ ఆవు టు ఆవు కానీ లేదా అమౌంట్ రిటర్న్ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నారు. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో లభిస్తాయి. వీరి ఫారంలో ఆవులు కొన్న వాళ్లకు ట్రాన్స్పోర్ట్ గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే సెట్ చేసి మీకు ఇంటి వద్దకైతే ఆవులు అయితే పంపించడం అయితే జరుగుతుంది. చూసారుగా, మంచి హెచ్ఎఫ్ ఆవు, మంచి సంఖ సన్నుగల ఆవు, మంచి సరసమైన రేట్లకైతే వీళ్ళు మంచి బ్రీడెడ్ ఆవులు అయితే రైతులకు అమ్మడం అయితే జరుగుతుంది. గత ఇరవై ఏళ్ళుగా వీళ్ళు ఇదే వ్యాపారం అన్నమాట. మంచి బ్రీడెడ్ ఆవులు అయితే తీసుకొస్తారు. మంచి బ్రీడెడ్ ఆవులను రైతులకు నమ్మకంతో అయితే ఇస్తా ఉంటారు. ఆవులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ కూడా వచ్చి వీరి దగ్గర ఆవులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ ఆవులైతే తీసుకుంటే మంచి లాభాలు అయితే వస్తాయి. చూశారు కదా, కల్వకుర్తి తాండ్రాకైతే మొత్తం పద్నాలుగు ఆవులు అయితే లోడ్ అయితే చేశారు. ఓకే, మరి బ్రదర్ నంబర్ వచ్చేసి వీడియోలో మీకైతే ఇచ్చాను. కాల్ చేసి వివరాలు అడిగి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.